Hi friends, welcome to Mee Telugu Ammai. సర్వం నీవే అనుకుని నిన్ను నమ్మి నీ వెంట నడిచి వచ్చేది భార్య. ఆమె నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను అదృష్టవంతురాలిని అని భార్య గర్వపడేలా చేసేవాడే భర్త. మాటకు మాట, దెబ్బకు దెబ్బ అన్ని చోట్ల ప్రదర్శించడం మంచి పద్ధతి కాదు. ముఖ్యంగా బంధాలలో అదో విషపు చుక్క అవుతుంది. ఒక్కోసారి నీ నుంచి శాశ్వతంగా కొన్ని బంధాలు దూరం అవ్వచ్చు. బ్రతుకు మీద బాధ్యత లేని వాళ్ళకి భవిష్యత్తు మీద హక్కు ఉండదు. మిమ్మల్ని సానబెట్టడానికే సంఘర్షణల మధ్యకి నెడుతూ ఉంటుంది జీవితం. తట్టుకుంటే రత్నమై వెలుగుతావు, తప్పుకుంటే రాయిలానే మిగులుతావు. చెడు అలవాటుకి బానిసైనా పర్వాలేదు, కానీ ఒక ఆడదానికి మాత్రం బానిస కాకూడదు. ఎందుకంటే వాళ్ళు లేని రోజులు ఉండాల్సి వస్తే ఎప్పుడూ కష్టాలు రాకూడదు అని కోరుకోవడం మనిషితత్వం. మనకు వచ్చిన కష్టాలు ఎవరికీ రాకూడదు అని కోరుకోవడం మానవత్వం. సమస్యలతో తనలాగా ఇంకెవ్వరూ బాధపడకూడదు అని కోరుకోవడం మహాత్ముల తత్వం. చూడగానే తెలిసిపోవడానికి, మాట్లాడగానే అర్థమవ్వడానికి ఆడది వస్తువు కాదు. స్త్రీలకి కూడా మనసుంటుంది, స్వేచ్ఛనివ్వాలి. జ్ఞానం ఉంటుంది, ఉపయోగించనివ్వాలి. హృదయం ఉంటుంది, ప్రేమించనివ్వాలి. ప్రాణముంది, బ్రతకనివ్వాలి. పైవాడు నిన్ను కాపాడడానికి నీ జీవితంలో నుంచి కొంతమందిని తప్పిస్తాడు. వారి కోసం నువ్వు పరిగెత్తవద్దు. ఎదుటివారి తప్పుల నుంచి పాఠాలను నేర్చుకోండి. ఎందుకంటే అన్నిటినీ సొంత అనుభవంతో నేర్చుకోవడానికి మీకు ఈ లైఫ్ టైం సరిపోదు. స్వర్గం అంటే మరేంటో కాదు, మన ప్రశాంతమైన మనసే. ఆ మనసును చెడు ఆలోచనలతో నింపి కలుషితం చేస్తే అది నరకం. నీవు సంతోషంలో ఉన్నప్పుడు అందరి చేతులు కలుపుతారు, కానీ కష్టంలో ఉన్నప్పుడు కొందరే చేయూతనిస్తారు. చేతులు కలిపిన వారిని గుర్తుపెట్టుకోండి, చేయూతనిచ్చిన వారిని గుండెల్లో పెట్టుకోండి. ఎంతటి వారైనా అవకాశం కోసం ఎదురు చూడాలి తప్ప అవకాశం రాకుండా తొందరపడి ప్రయోజనం లేదు. చేయి జారాక బాధపడి ఉపయోగం లేదు.
డబ్బే సర్వస్వం అనుకునే వాళ్ళకి బంధం కూడా ఒక కమర్షియల్ వస్తువుగానే కనపడుతుంది. ఓర్చుకోవడం, మార్చుకోవడం నేర్చుకుని వాడికి పెళ్లి చేసుకునే అర్హత లేదు. ఒకవేళ చేసుకున్నా ఆనందం ఉండదు. కలిసి బ్రతకాలనుకున్నప్పుడు అవతలి వ్యక్తిలో ఉన్న లోపాలన్నీ ఓర్చుకోవాలి. మన అలవాట్లు కూడా కొన్నిటిని మార్చుకోవాలి. ఎంత గొడవ పడినప్పటికీ మరుసటి రోజు ఏమీ జరగనట్టు నవ్వుతూ మాట్లాడే జీవిత భాగస్వామి దొరికితే ఆ జీవితం స్వర్గమే. గతంలోని గాయాలు నీకు అనుభవం కావాలి, కానీ అవమానాలు కాకూడదు. తనని తాను వశపరుచుకోగలిగిన వ్యక్తులను ఆ పైవాడు సైతం ప్రభావితం చేయలేడు. అతని విజయాలను అపజయాలుగా మార్చలేడు. మీకు బాధ వచ్చినప్పుడు ఏకాంతాన్ని ఛేదించే అంత ధైర్యం ఉండాలి, కానీ ఏకాంతంలో కూరుకుపోయేంత భయం ఉండకూడదు. పెద్ద చిత్రం కూడా చిన్న గీతతోనే మొదలవుతుంది. ఎంత పెద్ద కట్టడమైనా చిన్న ఇటుకతోనే ప్రారంభమవుతుంది. కాబట్టి నిస్పృహకు లోను కాకుండా చేసే పని మీద శ్రద్ధ చూపండి. తప్పక ఒకరోజు మీరు అనుకున్నది సాధిస్తారు. కొందరికి గర్వం, అహంకారం ఉంటాయి, పర్వాలేదు. కానీ అవి ఎవరి మీద ఎప్పుడు చూపించాలో అప్పుడే చూపించాలి. అంతేకాని ఎవరి మీద పడితే వారి మీద చూపిస్తే బంధాలు విచ్ఛిన్నమవుతాయి. జీవితం అంటే ఓ అందం, అనుభవించు. జీవితం అంటే ఒక వాగ్దానం, నెరవేర్చు. జీవితం అంటే ఒక అవకాశం, సమర్థవంతంగా నిర్వర్తించు. ఈ సొసైటీ నిన్ను చూసి నవ్విందని బాధపడకు. రేపనేది నీది అయినప్పుడు ఈ సొసైటీని చూసి నువ్వు నవ్వుకోవచ్చు. సమయాన్ని బట్టి వదులుకోవడం కూడా అలవాటు చేసుకోవాలి. అది వస్తువులైనా, మనుషులైనా, బంధాలైనా. అందుకే అన్నిటికీ సిద్ధంగా ఉండేలా మనసుకు సర్ది చెప్పుకోవడం అలవాటు చేసుకోవాలి. జ్ఞానం అంటే ఏం మాట్లాడాలో తెలియడం, వివేకం అంటే ఎలా మాట్లాడాలో తెలియడం. మనీలో ఉన్న మ్యాజిక్ ఏమిటి అంటే, మనీ మీ దగ్గరికి వచ్చినప్పుడు దాంతోపాటు ఆనందాన్ని, స్నేహితులను, బంధువుల్ని అందరినీ కూడా తీసుకుని వస్తుంది. కానీ అది పోవడం మొదలుపెట్టిందంటే అందరినీ కూడా తీసుకుని పోతుంది. నడి రోడ్డు మీద ఒంటరిగా మిమ్మల్ని నిలబెడుతుంది. అందుకే డబ్బును నమ్మకండి, మనుషులను నమ్మండి.
లైఫ్లో ఏది జరిగినా తాత్కాలికమే. టైం మీకు అనుకూలంగా ఉందనుకోండి, దానిని వెంటనే ఎంజాయ్ చేయండి. లేకపోతే అది ఎప్పుడైనా మీ చేతి నుంచి చేజారిపోవచ్చు. మీ టైం బాగాలేదనుకోండి, బాధపడకండి, అది శాశ్వతం కాదు. తప్పు చేశావని చింతించి తిరిగి అదే తప్పు చేస్తుంటే ఆ పశ్చాత్తాపానికి విలువ ఉండదు. విషం మరియు వేషం రెండూ కూడా ఒక్కటే. ఎందుకంటే విషం మనిషిని చంపుతుంది, వేషం మనసును చంపుతుంది. అందుకే అంటారు నటించే బంధాలు ఎన్నటికీ శాశ్వతం కాదు అని. అడుగడుగున అవకాశవాదుల్ని, అవసరం కోసం నటించే మనుషుల్ని ఈ సమాజంలో చూశాక లోకం పోకడ తెలియని బాల్యపు జీవితమే ఆనందంగా అనిపిస్తుంది. అడుగడుగున అవకాశవాదుల్ని, అవసరం కోసం నటించే మనుషుల్ని ఈ సమాజంలో చూశాక లోకం పోకడ తెలియని బాల్యపు జీవితమే అందంగా అనిపిస్తుంది. రాయితో కొట్టినట్టయితే అద్దం పగులుతుంది. కఠినమైన మాటల వల్ల మనసు ముక్కలవుతుంది. అమృతాన్ని పోసినప్పటికీ రెండిటిని అతికించలేము. ఒకవేళ అతికించినా మునిపటి నాణ్యత ఉండదు. అలాగే ఏ బంధమైనా అంతే, విలువ తెలుసుకుని కాపాడుకున్నంతకాలమే. మన మనోమందిరం ప్రశాంతంగా ఉంటే ఏ మందిరానికి వెళ్ళాల్సిన పని లేదు. దేవుడు అన్ని చోట్ల ఉన్నాడని మనం నమ్మితే మనం చేసే ప్రతి మంచి పని ప్రార్థనే అవుతుంది. మొరిగే ప్రతి కుక్కకి జవాబు ఇవ్వాల్సిన అవసరం లేదు. తెలియని వారిని చూసి మొరగడం దాని నైజం. అలాగే కొందరు నోరు జారే మనుషులకు జవాబు ఇచ్చి వారి స్థాయికి మనం పడిపోకూడదు. మన మౌనమే చెప్పు దెబ్బ వారికి ఒక్కొక్కసారి. తోటివారు ఎదుగుతుంటే అసూయపడకండి. వారిని దెబ్బతీస్తే భవిష్యత్తులో మీరు కూడా దెబ్బ తినాల్సి వస్తుందని గుర్తించండి. నటించే మనుషులకు ఉన్నవి కాళ్ళు కాదు, రెక్కలు. అవసరం ఉన్న చోటల్లా వాలిపోతుంటారు. మీ దగ్గర మనీ ఉందని అహంకారం వద్దు. అది ఎప్పుడైనా పోవచ్చు. ఎందుకు పోతుంది, ఎలా పోతుంది అని మాత్రం అడగకండి. రావడానికి చాలా టైం కావాలి, కానీ పోవడానికి నిమిషం చాలు. మీ లైఫ్లో ఎంత కష్టం వచ్చినా బాధను బయటకు చూపించకండి. ఎందుకంటే మీ బాధను చూసి సంతోషపడే వాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు.
శుద్ధి చేసినట్టయితే శుభ్రం కానిదంటూ ఏదీ లేదు. అది శరీరమైనా, వస్తువైనా, మనసైనా, మన ఆలోచన విధానమైనా. ఇలాంటి మరిన్ని కొటేషన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video. Please do like, share and subscribe to Mee Telugu Ammai.